హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేపల ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. మీలో ఎంతమందికి ఈ చేపల ఫ్రై అంటే ఇష్టం కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఈ సైజులో చిన్న చిన్న చేపల్ని తీసుకోవాలి. తర్వాత వాటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుందాం. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ బాగా పట్టిద్దాం. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేపల్ని వన్ బై వన్ ఆయిల్లో వేసేద్దాం. ఆ తర్వాత మంచిగా ఫ్రై చేయనివ్వాలి. అవి బాగా ఫ్రై అయితేనే చాలా బాగా టేస్ట్ వస్తాయి. ఇప్పుడు చూసేయండి ఎంతసేపు ఫ్రై చేయాలో. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రై చేయాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చేపల ఫ్రై రెడీ అయిపోయింది. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత అదే ఆయిల్లో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలి. ఒక టెన్ మినిట్స్ అలా వేగనియ్యాలి.
అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ పసుపు, ఆ తర్వాత ఉప్పు, అవి రెండు కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం, ధనియాల పౌడర్ వేసి ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా దీంట్లో లాస్ట్కి వేసేయాలి. ఆ తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేస్తే ఆనియన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చేపల ఫ్రై విత్ ఆనియన్ కర్రీ చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.